ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాను. సరే, కొన్ని మాటలు మీ ముందు పెట్టాలని ఆశపడతా ఉన్నాను. క్రమబద్ధమైన దైవశాస్త్రంలోని విభాగాలు, పది రకాల శాస్త్రాలు, వాటి గురించి మీకు తెలియ తెలియచేయాలని ఒక ఆశ. నేను తెలుసుకున్నాను, మీకు కూడా తెలియజేయాలని ఒక ఆశ. లేఖన శాస్త్రం, బిబ్లియాలజీ, త్రిత్వ దైవ శాస్త్రం, థియాలజీ ప్రాపర్, క్రీస్తు శాస్త్రం, క్రిస్టాలజీ, పరిశుద్ధాత్మ శాస్త్రం, న్యూమరాలజీ, రక్షణ శాస్త్రం, సోటరియాలజీ, మానవ శాస్త్రం, ఆంథ్రోపాలజీ, పాపశాస్త్రం, హమర్టియాలజీ, దేవదూతల శాస్త్రం, ఏంజియాలజీ, సంఘశాస్త్రం, ఎగ్లిషియాలజీ, అంత్యకాల సంభవములను తెలిపే శాస్త్రం, ఎస్కటాలజీ. ఈ రెండోది ఉంది చూడండి, త్రిత్వ దైవ శాస్త్రం. దీనికి మరొక పేరు కూడా ఉంది, పితృశాస్త్రం అని కూడా అంటారు, పేటరాలజీ. ఆమేన్.